ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో విష్ణు సహస్రనామ స్తోత్రం ఏ విధంగా పుట్టింది, ఈ పారాయణం చేస్తే అభిష్టాలు కూడా తక్షణమే నెరవేరుతాయి. ఎవరికైనా ఆ అనుభవం ఉంటే వారి దగ్గర తెలుసుకోండి. విష్ణు సహస్రనామానికి ఉన్నంత పవర్ ఎలాంటిదో అందరికీ పారాయణం చేసిన తర్వాత దాని నుండి పొందిన ఫలితమే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. హిందూ ధర్మంలో అత్యంత ప్రాచుర్యం కలిగిన దానిలో ఒకటి విష్ణు సహస్రనామ స్తోత్రం. సహస్ర అంటేనే 1000, అంటే ఈ స్తోత్రంలో 1000 నామాలుంటాయన్నమాట. విష్ణువుని 1000 నామాలతో సంకీర్తన చేసిన స్తోత్రం. ఈ స్తోత్రం మొదటిగా మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో 149వ అధ్యాయంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఈ స్తోత్రాన్ని ధర్మరాజుకు ఉపదేశించాడు. ఈ స్తోత్ర పారాయణం చేసిన వారి కోరికలు తీరుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఈ స్తోత్ర ప్రస్తావన గరుడ పురాణంతో పాటు పద్మ పురాణంలో కూడా ఉంది. ఈ మూడింటిని వ్యాసుడే రచించినట్లు తెలుస్తోంది. అయితే ఈ విష్ణు సహస్రనామాలు ఎలా లిఖించబడ్డాయో తెలుసా? అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహ విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ధర్మరాజుతో సహా అందరూ శ్రద్ధగా విన్నారు. కానీ ఎవరూ రాసుకోలేదు. మరి మనకెలా ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం అందింది తెలుసుకోవాలంటే 1940వ సంవత్సరంలో జరిగిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. మహాపెరియవ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయడానికి టేప్ రికార్డర్తో వచ్చాడు. ఆ టేప్ రికార్డర్ చూసి స్వామివారు ఆ వ్యక్తిని అక్కడున్న వారినందరినీ ఉద్దేశించి ప్రపంచంలో అతి పురాతన టేప్ రికార్డర్ ఏది అని అడిగారట. ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. మళ్ళీ స్వామివారు విష్ణు సహస్రనామం మనకెలా వచ్చింది? ఒకరన్నారు, భీష్ముడు అందించారు అన్నారు. స్వామివారు భీష్ముడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ఎవరు వ్రాసుకున్నారు అని అడిగాడు. మళ్ళీ నిశ్శబ్దం. అప్పుడు స్వామివారు చెప్పడం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో విష్ణువుని స్తుతించినప్పుడు అందరూ కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో సహా అత్యంత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. ఎవరూ వ్రాసుకోలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు, ఈ 1000 నామాలని మనమంతా విన్నాము, కానీ మనమెవరమూ వ్రాసుకోలేదు, ఇప్పుడెలా కృష్ణ అని అన్నాడు. అంతేకాదు, అవును కృష్ణ, ఇప్పుడెలా, ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలి అని అందరూ కృష్ణుడిని వేడుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు విష్ణు సహస్రనామాలను లిఖించాలంటే అది ఒక్క సహదేవుడు వ్యాసుడి వలనే అవుతుంది అని చెప్పాడు. అదెలా అని అందరూ అడిగారు. శ్రీకృష్ణుడు చెప్పాడు, మనందరిలో సహదేవుడొక్కడే సూత స్ఫటికం వేసుకున్నాడు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలని గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు శివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించి వ్యాస మహర్షితో వ్రాయించమని కృష్ణుడు సలహా ఇచ్చాడు. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు అంటే వ్యాస మహర్షి కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రిప్లే అవుతూ ఉంటే వ్యాస మహర్షి వ్రాసి పెట్టాడు. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డర్ శివస్వరూప స్ఫటికం ద్వారా మనకి విష్ణు సహస్రనామం అందిందని శ్రీ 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 మహాపెరియవ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి సెలవిచ్చారు. యుగాలు మారినా తరాలు మారినా నేటికి విష్ణు సహస్రనామ స్తోత్రం విశిష్టత ఇప్పటికీ వెలుగొందుతుంది. మరి ఈరోజు విష్ణు సహస్రనామం ఏ విధంగా పుట్టింది, ఆ సహస్రనామాలను పారాయణం చేస్తే అభిష్టాలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకాన్ని ఇప్పటికీ ఎప్పటికీ శ్రీకృష్ణ భగవానుడి నోట పలికింది నిజమే అవుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామం అర్థం చేసుకొని ఆ స్తోత్రాలను పారాయణం చేసుకోండి. జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ అభిష్టాలు కూడా నెరవేరుతాయి. ఈ కథ మీకు నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.